ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకున్నాడు. ఈ ఏడు మాటల్లోని యేసుప్రభు వారు తన తల్లిని గురించి ఆలోచించడం చాలా గొప్ప భాగ్యం. తన కుటుంబంలో ఉన్న తల్లికి ఇచ్చిన ఈ ఏడు మాటల్లోని ప్రాముఖ్యత చాలా గొప్పది. తను నమ్ముకున్న తల్లిని తన శిష్యునికి ఎందుకు అప్పగించారు? తనకి కుటుంబం ఉంది. కుటుంబంలోని వాళ్ళ అన్నదమ్ముళ్ళు ఏ విధంగా ఉన్నారో కుటుంబం చూద్దాం. యోహాను సువార్తలో 7వ అధ్యాయము మొదటి నుండి. అటు తర్వాత యూదులు ఆయన్ను చంప వెదుకున్నందున యేసు యూదయలోని సంచరించునొల్లక గలిలయలోని సంచరించుచుండెను. యూదులు పర్ణశాల పండుగ సమీపించును గనుక ఆయన సహోదరులు ఆయన చూచి, నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులు చూచినట్లు ఈ స్థలమందు విడిచి యూదయకు వెళ్ళుము. తన సహోదరులు, సొంత సహోదరులు యేసుప్రభు వారికి రోమన్ సామ్రాజ్యం వారు వేసిన మరణశిక్ష భయపడి తన సహోదరులు ఆయన్ని అంగీకరించలేదు. అందుకని సహోదరులు తమని యూదయలోనే పంపించేస్తే తిరిగి అక్కడ చంపేస్తారు, మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. సాధారణంగా ఎవరైనా సరే శిక్షకు ఏదైనా జైలు శిక్ష కానీ దేనికైనా చూస్తే మనం అతన్ని చెప్పుకోవడానికి ఇష్టపడడం. అదేవిధంగా ఈ సహోదరులు కూడా ఆయన్ని చెప్పుకోదలుచుకోలేదు. అందుకని ఆయన సహోదరులు ఆయన్ను విశ్వసించలేదు. 5వ అధ్యాయంలో 5వ వచనం, ఆయన సహోదరులు ఆయన్ను విశ్వసించలేదు, విశ్వాసం చూపించలేదు. అందుకని ఆ యేసుప్రభు వారు మన ముఖ్యంగా 12 మంది శిష్యుల్లోనూ యోహాన్ని ఎంచుకుని ఆయన 12 మంది శిష్యులు కూడా పారిపోయారు. పారిపోతే సిలువ దగ్గరికి ధైర్యంగా యోహాను వచ్చారు. వాళ్ళ అన్నదమ్ములు కూడా నమ్మలేదు. నమ్మకుండా ఆయన్నే శిష్యుడికి అప్పగించారు. అదేవిధంగా మార్కు సువార్త 3వ అధ్యాయము 20వ వచనము, తన ఇంటి వారు ఈ సంగతి విని ఆయనకి మది చెలించిందని చెప్పి ఆయన పట్టుకుని పోయిరి. ఆల్రెడీ తన ఇంటి వారే తనకి పిచ్చి పట్టిందని పట్టుకొని పోమని చెప్పారు. యేసుప్రభు వారు తన సొంత ఇంట్లో వాళ్ళే, బయట వాళ్ళు ఎన్నన్నా భరిస్తారు, కానీ సొంత వాళ్ళే ఆయన్ని విమర్శించారు. విమర్శించడం వల్లే తన యేసుప్రభు వారు ఆయన శిష్యుడికి తన తెలియని సహోదరులు కాకుండా తన శిష్యుని ఇంటిని చేర్చుకోమన్నారు. అదేవిధంగా 30వ వచనం 31, ఆయన సహోదరులు తల్లియు వెలుపల నిలిచి ఆయన పిలవనంపింది. జనులు గుంపుగా ఆయన చుట్టూ కూర్చుండరి. వారు ఇదిగో నీ తల్లియు నీ సహోదరులనియు వెలుపల ఉండి నీ కోసం నిలుచున్నారని ఆయనతో చెప్పగా, యేసుప్రభు వారు జనసమూహంలోని కూర్చుని ఉండగా వాళ్ళ తల్లి వాళ్ళ సహోదరులు బయట ఉంటే యేసు ప్రభుతోని అందులో ఒకరు కబురు చెప్పారు, మీ తల్లి సహోదరులు నిల్చున్నారని చెప్పగా యేసుప్రభు వారు ఏమన్నారంటే, ఆయన నా తల్లి నా సహోదరులు ఎవరని అడిగారు. ఆయన యేసుప్రభు వారు నా సహోదరులు ఎవరు నాకు తెలియదు అన్నట్టే మాట్లాడారు. ఇక్కడ ఎందుకు మాట్లాడారంటే దానికి 34 వచనం, తన చుట్టూ కూర్చున్న వారిని కలయ చూచి, ఇదిగో నా తల్లి, ఇదిగో నా సహోదరుడు, దేవుని చిత్తం చొప్పున జరిగించేవాడే నా సహోదరుడు నా తల్లి అని చెప్పారు. యేసుప్రభు వారు దేవుని చిత్తం ద్వారా వాళ్ళ సహోదరులు నడుచుకోలేదు. దేవుని చిత్తం ద్వారా నడుచుకున్నది ఎవరంటే ఆయన చుట్టూ కూర్చున్న వారే నా సహోదరులు నా తల్లి అని చెప్పి ఆ సమాజంలో కూర్చున్న వారికి చెప్పారు. అదేవిధంగా చాలా మంది తల్లిని తల్లిదండ్రుల్ని కుమారులు చూడకుండా ఎన్నో విధాలుగా పంచుకుంటున్నారు తల్లిని అనాథాశ్రమాలని. అదేవిధంగా ఒక నెల ఒకరింట్లోని, ఒక నెల ఒకరింట్లోని. అప్పుడు ఆనాడే యేసుప్రభు వారు ఈ విధంగా తల్లిదండ్రుల్ని కుమారులు చూడలేరు అని ఆనాడే పలికారు. అదేవిధంగా ఈరోజు చాలా భయంకరంగా ఉంది. తల్లిని చూసి సమాజం అయితే లేదు, ఎన్నో వృద్ధాశ్రయాల నుంచి అదేవిధంగా ఎంతో మంది తల్లిదండ్రులు ఎంత డబ్బున్న వాళ్ళైనా సరే తల్లిని ఒక ఇంట్లో ఒక నెల చిన్న కొడుకు ఇంట్లో, ఒక నెల పెద్ద కొడుకు ఇంట్లో అని పంచుకుంటున్నారు. అదేవిధంగా తల్లిదండ్రుల్ని ముదిరి వయసులో వచ్చినప్పుడు చూసుకోవాలి. అదేవిధంగా 7 మాటల్లోని గొప్ప భాగ్యం ఏంటంటే తల్లిని జ్ఞాపకం ఉంచుకోవడం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులని జాగ్రత్తగా చూసుకోవాలని చిన్న మాటలు ఇచ్చిన అవకాశం అయ్యగారికి అమ్మగారికి వందనాలు తెలియజేస్తున్నాను. ముగిస్తాను.